హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నా, కుష్పాప అయితే నాతో పాటు లేచింది. పొద్దున్న లేవగానే ఆకి లుక్కేసి ఇక ముగ్గు వేయడమే లేని చల్లి. యాక్చువల్లీ కుకింగ్ గురించి వ్లాగ్ ఇద్దాం వ్లాగ్ తీద్దామని అనుకుంటున్నా ఇప్పటి నుంచి. అంటే మార్నింగ్ కంపల్సరీగా వంట అయితే ఉండాల్సిందే. నేనైతే కిచెన్లో ఉంటా, మ్యాక్సిమం ఎయిట్ వరకు అయితే నేను కిచెన్లోనే ఉంటా. నాకైతే ముగ్గులు వేయడానికి రాదు, జస్ట్ సింపుల్గా వేస్తాను నేనైతే మాత్రం. పెద్ద పెద్ద వేయనికైతే నాకైతే రావు, చిన్న సింపుల్గా వేయనికైతే వస్తుంది కానీ అంతేగాని పెద్ద పెద్ద వేయాలంటే మాత్రం అస్సలు రాదు. నాకైతే డిజైన్స్ అయితే ఎక్కువ రాదు, వచ్చిందల్లా ఒక రెండు మూడు డిజైన్సే అంతే తప్ప ఎక్కువ రాదు. ఇక కుష్పాప అయితే నాతో పాటే లేస్తుంది పొద్దున్న. ఇంకా ఈ ముగ్గు చూసిందంటే అయిపోయింది. ఇక ముగ్గు మీద వచ్చి కూర్చుంటే, ఎందుకంటే దానికి ముగ్గు వేస్తుంటే అస్సలు నచ్చదు, దాని మీద వచ్చి కూర్చుంటే. ఎందుకంటే ఎప్పుడు చూసినా చెడిపేస్తూనే ఉంటుంది ముగ్గు మాత్రం. బయట ముగ్గు అయిపోయిన తర్వాత లోపల కిచెన్ అయితే ఇక చూడండి కుకింగ్ అవుతుంది. ఇది వచ్చేసి అన్నం ఉడుకుతుంది, అన్నం అన్నం అయితే ఉడుకుతుంది. ఇంకా కుష్ప పైన అన్న కదా, ఇంకా పొద్దున్న లేవగానే ఆకలి అయితే లేకపోతే తనకైతే కంపల్సరీ సెవెన్ కల్లా పెట్టాల్సిందే, లేకపోతే ఇక ఫుల్ ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా తన టైమింగ్ అంటే టైమింగ్ సెవెన్ కల్లా ఇక తినాల్సిందే, లేకపోతే ఇక ఇది వచ్చేసి నైట్ నానబెట్టిన పెసరట్టు వేద్దామని బియ్యము చూడండి పెసరట్టు వేద్దామని నైట్ నానబెట్టిన. ఇవి వచ్చేసి పాలు కాగబెట్టిన, ఇవి కొంచెం చాలా వేడిగా ఉన్నాయి. ఇక కుష్పాప అయితే ఈ పాలు చూడంగానే ఇంక ఏడుస్తుంది, ఇంకా నాకేమన్నా తినపెడుతుందేమో అని చూస్తుంటుంది. ఇంకా తనకైతే నేను అన్నా కదా సెవెన్ లోపట్నే ఏదైనా తినబెట్టాలి, లేకపోతే మాత్రం ఫుల్ ఏడుస్తుంది. ఇక తను ఇక ఏడ్చిందంటే అస్ ఏడ్చిందంటే అస్సలు ఆపదు. ఇంకా అందుకే తనకేమన్నా బిస్కెట్ అనేది అనేసి కంపల్సరీ తినబెట్టాలి. ఇవి వచ్చేసి మా బావికాడ వండేసిన దొండకాయలు. యాక్చువల్లీ తెచ్చి ఒక టూ డేస్ ఏమో అయింది అనుకుంటా, నేను ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది. యాక్చువల్లీ దొండకాయ చట్నీ వేద్దాం అనుకున్నా, అన్నం అయితే అయింది, దమ్కి వేసేసిన. ఇంకా పెసరట్టు వేద్దామని మిక్సీ పట్టేస్తున్నా. యాక్చువల్లీ నేను ఒకటి అనుకున్నా, అయితే అది అసలు కాలేదు. దొండకాయలు చట్నీ వేద్దాం అనుకున్నా, తీరా చూస్తే మొత్తం దొండకాయలు అన్నీ ఎర్రబడిపోయినాయి. ఇంకా దొండకాయ కాదు కానీ బుడమకాయ అయినా చేద్దాం అనుకున్నా, బుడమకాయ ఇట మొత్తం పుచ్చులు ఉన్నాయి. చట్నీ చేద్దామంటే అప్పటికే ఏం చేయాలో అయితే కన్ఫ్యూజన్ వచ్చేసింది. ఇంకా చూడండి ఇది వచ్చేసి పెసరట్టుకి ఇక చేసేసిన. పెసరట్టు అయితే ఇంకా మ్యాక్సిమం అయితే అప్పటికప్పుడు ఎనికి వస్తుంది. ఇదైతే స్టోర్ చేయనికి రాదు కదా, two three days maximum one day ఇటు స్టోర్ చేయనికి రాదు, ఒక హాఫ్ డేనేమో ఉంటుంది అంతే. అప్పటిదప్పుడు వేసుకోనికనే బాగుంటుంది పెసరట్టు. ఇంకా నేనైతే అచ్చం పెసరట్టు కాదు, కొన్ని బియ్యం వేసా. ఇది వచ్చేసి పల్లీలు, నేను అన్నా కదా దొండకాయ చట్నీ చేద్దామని, కొబ్బరి చట్నీకి దొండకాయ చట్నీకి ఒకటేసారి పల్లీలు వేయించిన. యాక్చువల్లీ దొండకాయ చట్నీ చేద్దాం అనుకున్నా కానీ అవి ఎర్రబడిపోయినాయి. బుడమకాయ చట్నీ చేద్దాం అనుకున్నా కానీ ఎర్రబడిపోయినాయి. చూడండి పచ్చికాయలు గిట ఒకటేసారి వేయిస్తున్నా చట్నీలో కానీ, అంటే నేను అన్నా కదా కొబ్బరి చట్నీలకి దొండకాయ చట్నీ కానీ ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇంకా కొన్ని పచ్చికాయలు పల్లీలు ఇవి తీసి పక్కకెట్టిన, ఇంకా లేదనేసి ఇంకా ఒక బుడమకాయ ఉంటే రెండు టమాటాలు ఉంటే ఇంకా బుడమకాయ టమాటా చట్నీ ఈ రెండు కలిపి వేసేసిన. కానీ పర్లేదు బాగానే అనిపించింది. కానీ రోజు చట్నీ తినాల్సి అంటే అసలు తినబుద్ధి అయితే లేదు. ఇంకా నిజంగానే ఒకటి అనుకుంటే ఒకటి అయితే చూడు ఇదేనేమో మరి. కానీ దొండకాయ చట్నీ అయితే ఎప్పుడైనా సరే దొండకాయ కర్రీ చేయను, ఎప్పుడన్నా చేస్తే మాత్రం చట్నీ చేస్తాను దొండకాయతోటి. నాకు ఎందుకో కర్రీ నచ్చదు.
ఇంకా చూడండి టమాటా చట్నీ రెండు బుడమ టమాటా చట్నీకి రెండు చింతరెక్కలు వేసి ఇక టమాటాలు కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసి ఉడకబెట్టడమే. ఇదైతే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నేనైతే పెసరట్టు గిట్ట రెడీ చేసేసిన, అన్నం ఉడికిపోయింది. ఇంకా నేనైతే లంచ్ బాక్స్ ఇటు కట్టాలి కదా. రోజు మాత్రం లంచ్ బాక్స్కి ఒకటే కర్రీ ఒకటే కర్రీ ఉంటుంది. ఇంతకుముందు ఏమో ఎప్పుడన్నా అయితే టూ కర్రీస్ చేస్తుంటే కానీ ఇక పొద్దున్నే టిఫిన్ పెట్టుకున్నా కదా పెసరట్టు, ఇంకా కుదరతలేదు. అందుకే ఒకటే కర్రీ చేసేద్దామని ఫిక్స్ అయిపోయినా లంచ్ బాక్స్కి. ఇంకా కుష్పాప అయితే అస్సలు చేయనీయదు. ఇంకా కొంచెం ఇది బుర్రలు వచ్చేసి టిఫిన్ బాక్స్ లంచ్ బాక్స్ కానీ వేయించుతున్నా ఒక బాక్స్లో పెడదామని. నేను అనుకున్నా కదా ఒకటే కర్రీ అని, ఇంకా అందుకే కొన్ని వేయించి లంచ్ బాక్స్ పెడదామని పక్కకి వేయించి పెడుతున్నా పోసేయకముందే. ఇది వచ్చేసి నేను అన్నా కదా కొబ్బరి చట్నీ విత్ పల్లీ చట్నీ, మీకు చాలామంది తెలుసు. నేను ఇంతకుముందు ఈడ వీడియో తీసిన, నేను ఎప్పుడైనా సరే ఇదే చట్నీ చేస్తాను, కానీ మస్తు ఉంటుంది. క్వాంటిటీ ఈట బాగానే వస్తాయి, చట్నీ టేస్ట్ ఈట మస్తు ఉంటుంది. నాకైతే ఇదైతే మస్తు నచ్చుతుంది చట్నీ మాత్రం. ఇది వచ్చేసి పెసరట్టుకి చేస్తున్నా అప్పటిదప్పుడు ఇన్స్టెంట్గా చట్నీ. ఇది గిట అప్పటిదప్పుడు ఉంటుంది. ఒకవేళ మనకి వన్ డే మొత్తం కావాలంటే గిట చింతరెక్కలు గిట వేసుకోవచ్చు, చింతపండు గిట. ఇంకా నేను అన్నా కదా మాది ఒకటే టూ రెండు పొయ్యిలు ఉంటాయి కానీ ఒక పొయ్యి ఖరాబ్ అయింది. ఇంక అన్నీ ఒక పొయ్యి మీద వేయాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది. చూడండి చట్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తేనే మస్తు టెంప్టింగ్ ఉంది కదా. ఇంకా దోశ పెసరట్టు వేసుకోవడమే. కానీ పెసరట్టు మీద ఆనియన్ ఒకవేళ ఉల్లిగడ్డ గిట్ట వేసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. కుష్పాప అయితే ఇష్టంగా తిన్నది నిజంగా. అసలు పెసరట్టు తింటుందో తినదో అనుకున్నా, కానీ తనకి ఎప్పుడైనా సరే కానీ ఇడ్లీ ఎక్కువ తింటుంది, దోశలు ఇవైతే ఎక్కువ తినదు. కానీ ఎందుకో తనకు నచ్చినట్టుంది పెసరట్టు ఆల్మోస్ట్. నేను పెసరట్టు ఎంత బాగుంది కదా, చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది, నిజంగా తినాలనిపిస్తుంది వేడివేడిగా. ఇట్లా వేసేటోళ్ళు ఉండాలి కానీ తినేటోళ్ళు అయితే పాపకైతే మస్తు నచ్చింది పెసరట్టు మాత్రం. యాక్చువల్లీ ఈ మధ్య బిగ్ బాస్ ఏందో నాకు అసలు ఇంట్రెస్టే అనిపిస్తలేదు. బిగ్ బాస్ చూస్తేనే హోస్టింగ్ చేంజ్ చేస్తే బాగుండని అనిపిస్తుంది నిజంగా. నాగార్జున నాగార్జున సార్ చూస్తుంటేనే ఎట్లనో ఉంది నిజంగా. హోస్టింగ్ కొంచెం చేంజ్ చేస్తే బాగుండు ఎప్పుడు. కానీ ఇప్పుడే కదా బిగ్ బాస్ స్టార్ట్ అయింది, ఇంకా కొంచెం ఒక ఫైవ్ సిక్స్ డేస్, ఒక మ్యాక్సిమం ఒక టెన్ డేస్, ఒక వన్ మంత్ అయితే మాత్రం మనకు తెలిసిపోతుంటుంది బిగ్ బాస్ ఎవరెవరిది ఏ క్యారెక్టర్ అనేది. చూడండి నాకైతే ఈ మధ్య ఎందుకో బిగ్ బాస్ ఫస్ట్లో వచ్చినప్పుడు చాలా ఇంట్రెస్ట్ చూసేదాన్ని, కానీ ఇప్పుడైతే అస్సలు ఎందుకో చూడబుద్ధి అయితే లేదు. చూడండి అయిపోయింది నా లంచ్ బాక్స్ ఇట. టమాటా చట్నీ విత్ రైస్ ఒక ఒక బాక్స్లో నేను బూరెలు అవి వేయించి పెట్టేసి పక్కకి పెట్టేసిన. నేను అన్నా కదా ఎప్పుడు చూసినా కానీ టూ కర్రీస్ పెడతా, కానీ ఈసారి మాత్రం ఒకటే కర్రీ పెడుతున్నా. లంచ్ బాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నా ఇప్పుడు వచ్చేసి డికాషన్ పెడుతున్నా. ఆల్మోస్ట్ అంతా వంట పని అయిపోయిన తర్వాత నేను డికాషన్ పెట్టుకుంటున్నా, ఎందుకంటే కొంచెం ఈ మధ్య అయితే స్టోన్స్ వచ్చినాయి కదా, అందుకని ఇంకా స్టమక్ పెయిన్ వస్తుంది కొంచెం, అందుకే వేడి వస్తువులు తినొద్దని, అంటే మనం ఏమ పాలు ఇట్లాంటివి గిట్ట మనము చాయ్ గిట్ట ఇట్లాంటివి తీసుకోవద్దు. ఒకవేళ తాగాలనిపిస్తే మాత్రం డికాషన్ పెట్టుకొని తాగితేనే మంచిది. యాక్చువల్లీ డికాషనే హెల్త్కి మంచిదని అంటారు ఏమో కానీ నాకైతే మ్యారేజ్ అయినాకనే కొంచెం అలవాటు అయింది డికాషన్. ఎందుకంటే ఈ స్టోన్స్ వచ్చిన వలన, స్టోన్స్ వచ్చిన వాళ్ళైతే ఎక్కువ టీ తాగరు. ఇంకా అందుకే అని నేనైతే డికాషనే కొంచెం డికాషన్ క్వాంటిటీ ఎక్కువనే తీసుకున్నా. కంప్లీట్ అయిపోయింది డికాషన్. నా టిఫిన్ వచ్చేసి చూడండి, పెసరట్టు అయితే కంప్లీట్ అయిపోయింది. నేను వచ్చేసి తినడమే, టిఫిన్ తినడమే. మ్యాక్సిమం అయితే టెన్కి తింటున్నా, మస్తు లేట్ అయింది. ఈ వీడియో మాత్రం నచ్చితే.